హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే కనుక 2024లో చాలామంది యూట్యూబ్ స్టార్ట్ చేయాలని చెప్పేసి స్టార్ట్ చేసి వ్యూస్ తక్కువగా వస్తున్నాయని చెప్పేసి ఎన్ని వీడియోలు చేసినా కానీ నాకు అదే క్లిక్ కావడం లేదని చెప్పేసి డ్రాప్ ఇవ్వడం జరుగుతుంటుంది. కాకపోతే నేను 2023లో ఛానల్ స్టార్ట్ చేయడం జరిగిందండి. 8 నెలలకే నా ఛానల్ అనేది మోనిటైజేషన్ అయిపోవడం జరిగింది. అమౌంట్ కానీ రావడం జరుగుతుంది. ఇలాగా యూట్యూబ్ స్టార్ట్ చేసి అమౌంట్ సంపాదించుకోవాలా అనుకునే వాళ్ళు ఈ వీడియో పూర్తిగా చూడండి. పెద్దగా లేక లేకుండా సింపుల్గా ఈ వీడియో చెప్పడం జరుగుతుంది. అందుకే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసుకునే వాళ్ళకు కొంచెం ఐడియా కోసం అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. నాకు 2 ఛానల్స్ ఉన్నాయి. ఒకటి డ్రాయింగ్ సంబంధించిన ఛానల్, ఇంకొకటి ఫ్యాక్ట్కి సంబంధించిన ఛానల్. డ్రాయింగ్ సంబంధించిన ఛానల్ నేను దగ్గర దగ్గర 3 సంవత్సరాలు కష్టపడితే కానీ నాకు ఛానల్ మోనిటైజేషన్ కాలేదు. అదే కనుక ఫ్యాక్ట్కి సంబంధించిన ఛానల్ అయితే కనుక 8 నెలలకే నా ఛానల్ అనేది మోనిటైజేషన్ కావడం జరిగింది. ఆ 2 ఛానల్స్ కలిసి గూగుల్ యాడ్సెన్స్ అనేది ఒకటే పెట్టుకోవడం జరిగింది. ఆ గూగుల్ యాడ్సెన్స్లో 2 ఛానల్స్ అమౌంట్ అనేది ఒకే గూగుల్ యాడ్సెన్స్లో నాకు అమౌంట్ అనేది పడడం జరుగుతుంది. అలాగా ఛానల్ స్టార్ట్ చేస్తానే మనకు క్లిక్ కావాలంటే కనుక కుదరదు. ఎందుకంటే కనుక నా ఛానల్ ఫస్ట్ డ్రాయింగ్ ఛానల్ సంబంధించింది నేను 2-3 సంవత్సరాలు కష్టపడితే కానీ, అదే రెగ్యులర్గా వీడియోస్ పెడుతూ 2-3 సంవత్సరాలు కష్టపడితే కానీ ఏదో ఒక వీడియో క్లిక్ అయిపోయి నా ఛానల్ అనేది మోనిటైజేషన్ కావడం జరిగింది. అంటే మోనిటైజేషన్ ఖచ్చితంగా అవుతుంది. ఏదో ఒక వీడియో అంటే మీరు పెట్టిన వందల వీడియోలలో ఏదో ఒక వీడియో క్లిక్ కావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఛానల్ అనేది మోనిటైజేషన్ అనేది అయిపోవడం జరుగుతుంది. అలాగా మీరు 4 వీడియోస్ పెట్టేసి లేదా 10 వీడియోస్ పెట్టేసి మధ్యలో డ్రాప్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే కనుక చాలామంది కామెంట్స్ పెడుతూ ఉంటారు కదా, కామెంట్స్కు భయపడి కొంతమంది డ్రాప్ అయిపోయే వాళ్ళు కానీ చాలామంది ఉంటారు. అదేవిధంగా ఈ అమౌంట్ అనేది ఎలా వస్తుంది, ఒకవేళ మోనిటైజేషన్ కాకపోతే ఏంది అనే డౌట్లు అన్నీ ఉంటాయండి. ఆ డౌట్లన్నీ ఏం పెట్టుకోకుండా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత వీడియోస్ అనేది రెగ్యులర్గా పెట్టుకుంటా పోతే కనుక ఆటోమేటిక్గా మీకు మీరు రోజులు గడిచే కొద్దీ మీకు ఆ యూట్యూబ్ మీద పూర్తి అవగాహన అనేది వస్తుంది. అంటే మోనిటైజేషన్ ఎలా అవుతుంది, ఆ మోనిటైజేషన్ ఎలా అప్లై చేసుకోవాలి, ఇవన్నీ మీరు యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటే కనుక కొంచెం కొంచెంగా ఐడియా అనేది రావడం జరుగుతుంది. ఒకేసారిగా మీకు పూర్తి అవగాహన రాదు. వీడియోస్ మటుకు రెగ్యులర్గా పెడతా పోండి. అది ఓన్ కంటెంట్ అయితేనే పెట్టండి. కాపీ కంటెంట్ పెడితే మటుకు ఖచ్చితంగా మీ ఛానల్ మోనిటైజేషన్ కాదు. నా ఛానల్ అయితే కనుక ఒక్కటి కానీ కాపీ కంటెంట్ లేకుండా ఒరిజినల్ కంటెంట్ అనేది పెట్టడం జరిగింది. అందుకని నాకు 2 ఛానల్స్ నాకు మోనిటైజేషన్ కావడం జరిగింది. ఇప్పుడు అమౌంట్ కానీ రావడం జరుగుతుంది. ఇదైనా నేను ఎందుకు చెప్పడం జరుగుతుందంటే కనుక ఈ కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు మధ్యలో డ్రాప్ అయిపోయి వెళ్ళిపోతున్నారు. అదేవిధంగా ఏం చేస్తున్నారంటే ఈ కాపీ కంటెంట్ అనేది పెట్టడం జరుగుతుంది. చాలామంది ఈ ఇన్స్టాగ్రామ్కి సంబంధించిన వీడియోస్ ఇవన్నీ మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇలాగా వేరే కాపీ కంటెంట్ చేయడం వల్ల ఏమవుతుందంటే రియూజ్డ్ కంటెంట్ అనేది రావడం వల్ల మీ ఛానల్ కానీ మోనిటైజేషన్ కాదు. అంటే దానికి వచ్చిన వాచ్ టైము వాళ్ళు కౌంట్ చేయరు. ఎంత వాచ్ టైం వచ్చినా కానీ కౌంట్ చేయరు. కాబట్టి మీరు ఏం చేసినా కానీ ఒరిజినల్ కంటెంట్ అనేది పెట్టడం వల్ల మీరు ఖచ్చితంగా మీకు ఛానల్ అనేది మోనిటైజేషన్ అయ్యే అవకాశం ఉంది. ఒక 100 వీడియోల్లో ఒక్క వీడియో క్లిక్ అయినా కానీ మిగతా 99 వీడియోలు దాంతోపాటు వెంటనే క్లిక్ కావడం జరుగుతుంటుంది. కాబట్టి వాచ్ టైము సబ్స్క్రైబర్స్ అనేది ఈజీగా రావడం జరుగుతుంది. కాబట్టి మీరు చేసేటప్పుడు వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టేసి వీడియోస్ రెగ్యులర్గా వీడియోస్ పెట్టడం వల్ల మీ ఛానల్ కానీ పుషప్ కావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా కానీ యూట్యూబ్లో కొత్తగా వచ్చి డబ్బు సంపాదించాలి, లేదా యూట్యూబ్లో పేరు సంపాదించాలి, లేదా యూట్యూబ్లో బెన్న క్లిక్ కావాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా మీరు యూట్యూబ్ అనేది 2024లో స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసిన తర్వాత మీరు సబ్స్క్రైబర్స్, వాచ్ టైం గురించి ఆలోచించకుండా వీడియోస్ రెగ్యులర్గా వీడియోస్ పెట్టేసి కనీసం 100 వీడియోస్ అన్నా, అసలు ఛానల్ 100 వీడియోస్ అన్నా ఉంటే కనుక మీ ఏదో ఒక వీడియో అనేది యూట్యూబ్ అనేది రికమెండ్ లేక పంపడం జరుగుతుంది. ఆ వీడియో వల్ల మిగతా వీడియోస్ కానీ పబ్లిసిటీ కావడం జరుగుతుంది. చూస్తే కనుక ఈ మధ్యకాలంలో మనకు చాలామంది ఈ shorts లో బాగా పేరు సంపాదించి దాని ద్వారా మిగతా ముందు తీసిన వీడియోస్ కానీ క్లిక్ కావడం జరిగింది, చాలామంది చూసే ఉంటారు. అలాగా ఎవరైనా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు 2024లో స్టార్ట్ చేయండి. అదేవిధంగా నా రెండు ఛానల్స్ కలిపి ఒకే గూగుల్ యాడ్సెన్స్లో అమౌంట్ పడేటట్టు నేను రెండు దాంట్లకు ఒకటే గూగుల్ యాడ్సెన్స్ పెట్టడం జరిగింది. అలా పెట్టడం వల్ల ఏమన్నా ఇబ్బంది ఉంటుందా అంటే అలా ఉంటుందండి. ఎందుకంటే కనుక ఒకవేళ మీరు కాపీరైట్ కంటెంట్స్ కానీ లేదా రీయూజ్డ్ కంటెంట్స్ కానీ ఇలా పెట్టడం వల్ల జరిగితే కనుక ఖచ్చితంగా మీ గూగుల్ యాడ్సెన్స్కు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. కాబట్టి రీయూజ్డ్ కంటెంట్లు, కాపీ కంటెంట్లు ఇవన్నీ లేకుండా ఒరిజినల్ కంటెంట్ ఉంటేనే మీరు యూట్యూబ్ అనేది స్టార్ట్ చేస్తే కనుక మీకు అనేది రేపొద్దున ఫ్యూచర్లో ఉపయోగం ఉంటుంది. అంతే తప్పక రీయూజ్డ్ కంటెంట్ పెట్టి సంవత్సరం రోజులు కష్టపడి ఆ తర్వాత వాళ్ళు మనము ఛానల్ రివ్యూకి పంపించినప్పుడు రీయూజ్డ్ కంటెంట్ అని వస్తుంది. రీయూజ్డ్ కంటెంట్ అని వస్తే అంటే అసలు అప్పుడు ఆ ఛానల్ ఉన్నా ఒకటి లేకుండా ఒకటి, ఎందుకంటే కనుక ఇన్ని రోజులు కష్టపడిన ఛానల్ వేస్ట్ అయిపోయినట్టే అనుకోవచ్చు. కాబట్టి రీయూజ్డ్ కంటెంట్ పెట్టుకోకుండా మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. ఎన్ని ఛానల్ స్టార్ట్ చేసినా కానీ మీకు ఏం కాదు. ఎందుకంటే నాకు ఇంకా 2 ఛానల్స్ ఉన్నాయి. ఆ 2 ఛానల్స్ అనేది నేనే డిలీట్ చేయడం జరిగింది. ఎందుకంటే కనుక నాకు వేరే వాళ్ళ మీద వీడియోస్ చేయడం జరిగింది. వాళ్ళ మీద వీడియోస్ చేయడం వల్ల అది ఒక కాంట్రవర్సీ వీడియోస్ కావడము, వాళ్ళ మీద ఎక్కువగా నెగిటివ్గా ఇది కావడము, నాకు మెసేజ్లు రావడం, ఇవన్నీ జరగడం వల్ల నేను ఆ 2 ఛానల్స్ నేను డిలీట్ చేయడం జరిగింది. అయినా కానీ నేను మళ్ళీ ఇంకో ఛానల్ పెట్టడము, 8 నెలలకే నేను మోనిటైజేషన్ కావడము ఇలా జరిగి, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి నాకు 2 ఛానల్స్ అనేవి ఉన్నాయి. అలాగా ఒకే అడ్రస్ మీద మీరు ఎన్నైనా కానీ గూగుల్ యాడ్సెన్స్ తీసుకోవచ్చు. ఒక వ్యక్తికి ఒక గూగుల్ యాడ్సెన్స్ అనేది మీకు రావడం జరుగుతుంది. అడ్రస్ ఒకటే ఉన్నా కానీ ఒక వ్యక్తికి ఒక గూగుల్ యాడ్సెన్స్ అనేది రావడం జరుగుతుంది. అలా అయినా పెట్టుకోవచ్చు. లేదా ఒకే గూగుల్ యాడ్సెన్స్తో మీరు ఎన్ని ఛానల్స్ అయినా కానీ మీరు ఒకే గూగుల్ యాడ్సెన్స్కు లింక్ పెట్టుకుని డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. ఇలాగా ఎవరైనా కానీ కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఇబ్బంది పడకుండా ముందు వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉండండి. అసలు వాచ్ టైం ఎట్లా ఏం కదా అనేది మీకు ఆల్రెడీ మీరు వాచ్ టైం మీకు ఆల్రెడీ వచ్చేస్తే కనుక మీకు ఆల్రెడీ వాళ్ళ మెసేజ్ అనేది పంపించడం జరుగుతుంది, మెయిల్ అనేది రావడం జరుగుతుంది, మీ వాచ్ టైం అనేది కంప్లీట్ అయిందని చెప్పేసి. మీరు ముందు నుంచే స్టార్టింగ్ నుంచే వాచ్ టైం గురించి, సబ్స్క్రైబర్స్ గురించి అస్సలు ఆలోచించుకోకుండా వీడియోస్ మటుకు అప్లోడ్ చేస్తే ఖచ్చితంగా మీకు వీడియో క్లిక్ అయిన తర్వాత మీకే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. అంటే మోనిటైజేషన్ ఎలా చేయాలి, ఎలా అప్లై చేయాలి, అమౌంట్ అనేది ఎలా వస్తుంది, బ్యాంక్ డీటెయిల్స్ ఎలా ఇవ్వాలి, ఇవన్నీ ఆటోమేటిక్గా మీకు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మెల్లిమెల్లిగా అన్నీ తెలుసుకుంటూ వస్తాయి. కాబట్టి ముందు వీడియోస్ ఒక్కటే అప్లోడ్ చేయండి. అంతగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకు యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలి, వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి అని చెప్పేసి చాలామంది టెక్ యూట్యూబర్స్కు సంబంధించి వీడియోస్ చూస్తే కనుక మీకు ఐడియా అనేది రావడం జరుగుతుంది. ఇలాగా 2024లో కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసి మీరు డబ్బులు సంపాదించాలి అనుకున్న వాళ్ళ కోసం అని చెప్పేసి నేను ఈ వీడియోని తీయడం జరిగిందండి. ఒక ఛానల్ కాదు, ఎన్ని ఛానల్స్ అయినా ఒకే ఇంట్లో వాళ్ళు పెట్టుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.